Hello friends, welcome back to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో ప్రతిరోజు ఇంట్లో ఉపయోగిస్తున్న ప్లాస్టిక్ వస్తువుల గురించి, వాటి ధరలు మరియు రకాల గురించి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ప్లాస్టిక్లో ఇన్ని రకాలు ఉన్నాయా అని మీరు ఆశ్చర్యపోతారు. మనం ఇంట్లో చాలా వరకు ప్లాస్టిక్ వస్తువులను వాడటానికి ఇష్టపడతాం. ఎందుకంటే స్టీల్ వస్తువుల కన్నా తక్కువ ధరలో చాలా రకాల డిజైన్స్లో మనకు ప్లాస్టిక్ వస్తువులు అందుబాటులో ఉంటాయి కాబట్టి. అలాగే ఎవరి ఎవరిపైనా సరే చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారా? ఈ వ్యాపారం చాలా బాగుంటుంది. ఈ వీడియోను చూస్తే మీరు కూడా అవును అని అంటారు. ఈ వ్యాపారంలో మీకు ఖచ్చితంగా పెట్టిన పెట్టుబడికి మూడు రెట్లు లాభం ఉంటుంది. అలాగే ఈ ప్లాస్టిక్ వస్తువులు అన్నీ కూడా ఇంట్లో ఖచ్చితంగా వాడుతూ ఉంటారు. ఇవి ప్రతి ఒక్కరూ ఉపయోగించే వస్తువులు. మరి ఆ వస్తువులేంటో ఇప్పుడు చూద్దాం. మనం వంటగదిలో వాడే పీలేరు, టీజాలి, కూరగాయలు కోసే కత్తి, సరుకులు వేసుకునే డబ్బాలు, టిఫిన్ బాక్సులు మొదలైన అన్ని వస్తువులు సామాన్యంగా ప్లాస్టిక్వే వాడతాం. అయితే ఈ ప్లాస్టిక్ వస్తువులు చాలా తక్కువ ధరకు లభిస్తాయి. రెండు రూపాయల వస్తువుకు మార్కెట్లో ఐదు నుంచి పది రూపాయల వరకు డిమాండ్ ఉంది. అలాగే మనం చెప్పుకున్న వంటగదిలో వాడే అన్ని వస్తువులు కూడా చాలా తక్కువకు రెండు నుంచి మూడు రెట్ల లాభం పొందే విధంగా మార్కెట్లో డిమాండ్ ఉంది. ఇక బాత్రూంలో వాడే వస్తువుల గురించి చూసుకుంటే సబ్బులు పెట్టెలు, టూత్ టూత్ బ్రష్, సబ్బు పెట్టెలు, టూత్ బ్రష్ మరియు పేస్ట్లు పెట్టుకునే వస్తువులు, టాయిలెట్ బ్రష్, మగ్గులు మొదలైనవి. ఇవే కాకుండా ఇంకా చాలా వస్తువులను బాత్రూంలో వాడుతుంటాం. అలాగే ఈ వస్తువుల్లో చాలా రకాలు ఉంటాయి. ఉదాహరణకు మామూలుగా సబ్బులు పెట్టే మనకు సింగిల్గా దొరుకుతుంది. అలాగే మూత ఉన్నది దొరుకుతుంది. ఒకేసారి మూడు సబ్బులను కూడా పెట్టుకునేలా దొరుకుతుంది కూడా. ఈ విధంగా ఒక్క వస్తువులో చాలా రకాల వస్తువులను మనం వాడుతూ ఉంటాం. అలాగే వస్తువులు మారినప్పుడు వాటి ధర కూడా మారుతుంది. అయితే ఇక్కడ ఎన్ని వస్తువులు మారినా, ధరలు మారినా మనకు లభించే లాభం రెండు నుంచి మూడు రెట్లు మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే సబ్బు పెట్టె మనకు ఐదు రూపాయలకు దొరుకుతుంది అనుకుందాం. కానీ దాని విలువ మార్కెట్లో పది నుంచి పదిహేను రూపాయలు ఉంటుంది. అప్పుడు మన లాభం మనకు వచ్చినట్టే కదా. ఇంకా చాలా వస్తువులు, ప్లాస్టిక్ కుర్చీలు, ఇలా ఇందులో కూడా చాలా రకాల మనం చూసి ఉంటాం. కొత్త రకాలు మార్కెట్లోకి వస్తూనే ఉంటాయి. అలాగే పెన్నులు పెట్టుకునే స్టాండ్లు, వాటర్ బాటిళ్ళు, కూల్ మరియు హాట్ వాటర్ బాటిల్స్. మనం ఈ వీడియోలో చూస్తున్న ప్రతి ప్లాస్టిక్ వస్తువు కూడా మనం కొన్న దానికన్నా ఎక్కువ లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఇందులో కూడా వస్తువు క్వాలిటీని బట్టి ధర ఉంటుంది, కానీ పెట్టుబడికి తగిన లాభం మాత్రం ఎక్కడికి పోదు. ఇంకా కూరగాయలు పెట్టుకునే బట్టలు, డస్ట్బిన్లు, పూల మొక్కలు నాటుకుని బుట్టలు మొదలైనవి అన్నీ కూడా మనకు ఏ వస్తువు అడిగినా లేదు అని ఇచ్చేలాగా వినియోగదారులు మెచ్చే విధంగా నచ్చే విధంగా ఉంటాయి. అయితే ఈ వ్యాపారం చేయాలి అనుకునేవారు పన్నెండు వేల రూపాయలను పెట్టి వస్తువులను తీసుకుని వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. ఇది చాలా తక్కువ బడ్జెట్. దీని తర్వాత ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు ఈ ప్లాస్టిక్ వస్తువులను కొనుక్కుంటారు. ఈ ప్లాస్టిక్ వస్తువుల షాప్ ఢిల్లీలోని సదర్ బజార్లో మెయిన్ రోడ్లో ఉంది. వెళ్ళాలి అనుకున్న వారు వెళ్ళొచ్చు, తమ వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.